భారతీయులపై బంగ్లాదేశ్ దాడులకు తూర్పు గోదావరి జిల్లా మండల కేంద్రమైన గోకవరంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో భారీ శాంతి ర్యాలీ నిర్వహించారు. వివిధ ప్రాంతాల నుండి వేలాదిగా మహిళలు, ప్రజలు తరలివచ్చి కార్యక్రమంలో పాల్గొన్నారు. నిరసన నినాదాలతో గోకవరం దద్దరిల్లింది. శాంతి ర్యాలీ దేవి చౌక్ మీదుగా గోకవరం గ్రామంలోని శివాలయం వరకు ర్యాలీ కొనసాగింది. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను వెంటనే అరికట్టాలని ఆందోళన వ్యక్తం చేశారు. హిందువులపై ముందు ముందు ఇటువంటి దాడులు జరగకుండా ఉండాలంటే అందరూ ఐక్యంగా పోరాడాలని పిలుపునిచ్చారు. సనాతన హిందూ ధర్మాన్ని కూడా కాపాడడం కోసం విశ్వ హిందూ ధర్మం పరిరక్షణ రామసేన నిరంతర కృషి చేస్తుందని అన్నారు.
అందరూ క్రమపద్ధతిలో రావాలి. బ్యానర్ బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్నటువంటి దాడిని బంగ్లాదేశ్ ఐక్యత, హిందువుల ఐక్యత, జై శ్రీరామ్. దాడిని బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్నటువంటి దాడిని బంగ్లాదేశ్ లో జరుగుతున్న దాడిని బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్నటువంటి ఖండించాలి, ఖండించాలి. భారత్ మాతా కీ, భారత్ భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, జై శ్రీరామ్. హిందువులపై జరుగుతున్నటువంటి దాడులను బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్నటువంటి దాడులను ఖండించాలి. బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్నటువంటి దాడులను వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్నటువంటి దాడిని దాడిని బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్నటువంటి దాడిని బంగ్లాదేశ్ లో హిందూ రెండు నిమిషాలు అందరూ నిశ్శబ్దంగా ఉండండి బాబు, సైడ్కు ఉండండి, పక్కకి ఉండండి. బంగ్లాదేశ్ లో హిందువులపై వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మాతాకి, భారత్ మాతాకి.